చేసి కలెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేసే జరుగుతుంది. అండ్ సెకండ్ థింగ్ గురుగారు, ఒక చిన్న విన్నపం. ఈ వినాయక చవితి ఏదైతే ఉందో దానికి కొంచెం మోటివేట్ చేయాలి మా ఊరిని కొంచెం. ఆయన యాక్చువల్ గా ఆయన మీ గొర్రెలలో పుట్టాడు. మీ యాదవ్స్ అనేది వీళ్ళకి ఎంత ఫామ్ అయిపోయింది.
యూదులని చెప్పి మార్చేస్తున్నారు స్వామి.
కాదు నాన్న, యాదవ అనే పదం యదువంశానికి సంబంధించింది.
అవును గురుగారు.
యదువంశంలో పుట్టినవాడు ఎవరు?
శ్రీకృష్ణ భగవాన్.
ఈ గొర్రెలకిను యాదవులకి సంబంధం ఏంటి?
లేదు గురుగారు.
కదా, కృష్ణుడు ఆవులను కాశాడు, ఆవులను తినలేదు.
అవును గురుగారు.
ఈ గొర్రెనా సన్స్ గొర్రెలను తింటారు, గొర్రెలు కాస్తారు.
గారు.
అవును గురు.
సో ఇంకా ఇందులో ఇప్పుడు యాదవులు అనేవాళ్ళు పౌరుషం కలిగిన వాళ్ళు.
మీరు
అవును గురు.
గొర్రెలకి పౌరుషం ఎక్కడ ఉంది?
మనం ముందే చేసాం.
లేదండి.
మళ్ళీ దొరకరు మాకు.
కృష్ణుడు యదువంశానికి సంబంధించిన వాడు, కొండనెత్తినవాడు.
అవునవును.
వీడు రెండు చెక్కలు ఎత్తలే కింద వేసుకున్నాడు.
అవును అవును గురు.
అంటే పౌరుషం లేని చవట్లే గొర్రెలుగా మారతాయి.
వచ్చేస్తారు కదా.
గొర్రెలుగా మారతాయి.
సో అది నీ క్యాస్ట్ అయినప్పటికీ కూడా, ఇంకో క్యాస్ట్ అయినప్పటికీ.
ఇంకా మనకి మంచి విషయాలు.
కాబట్టి ఎవడూ కూడా ఒకసారి గొర్రె అయితే వాడు ఏ క్యాస్ట్ వాడకూడదు. అది ఆ క్యాస్ట్కి అవమానం కాబట్టి.
అవును అవును గురు.
కాబట్టి నువ్వు అది చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు కోర్టుకెళ్ళు.
పృథ్వీకి Chairman ఇచ్చారు.
Okay, what more?